సో అయితే ఇలాంటి పెళ్ళం ఒకటి ఉంటే చాలు, ఇంకో మగ మనిషి అవసరం లేదు మనకైతే. ఈ పిల్ల అయితే నా నేను ఎంత పని చేస్తానో నాతో సమానంగా చేసిద్ది, అటు ఇటుగా అటు ఇటుగా కాదు నాతో ఖచ్చితంగా చేసిద్ది, పందానిగా చేసిద్ది ఈ అమ్మాయి. అది ఎంత పట్టుదల అంటే అంత పట్టుదల, పని మీద అయితే బో రందుడిద్ది. కానీ అయితే వీళ్ళ అమ్మాయి అసలు ఏం పని నేర్పిదు. పని నేర్పియక అంటే ఇప్పుడు ఇలా ఉండి ఉండగా ఇప్పుడు పనికి రాగానే ఒళ్ళు నొప్పులని అదని అంటూ ఉండిద్ది. అంటే ఒకప్పుడు ఒక ఆడపిల్లగా పుట్టినప్పుడు అన్నిట్లో అణిగిమణిగి అన్నిటిని అంటే కొట్టిన పిండి అలా అయిపోవాలా అన్నిట్లో, ఏ పని విషయంలో కానీ, ఇంటి విషయంలో కానీ, వంట విషయంలో కానీ, ఏ విషయంలో కానీ తగ్గేది లేనట్టు ఉండాలి. అలాంటి పెళ్ళం అయితే నాకు దొరికింది. ఇదే నా పెళ్ళం బుజ్జి.
అందరికీ హ్యాపీ సండే అండి. ఇంకా ఉదయాన్నే లేసేసి పనులన్నీ చేసేసుకొని ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే వచ్చారనమాట. అంటే పొలం పని మీద అయితే వచ్చారు. నేను వీడియో తీయలేదండి, ఇంకా అంటే కుదరక తీయలేదు. నేను బావేమో గిన్నెల జక్కన అయితే వచ్చేసామన్నమాట. బుడ్డిదాన్నేమో అమ్మమ్మకి అయితే వదిలిపె అమ్మమ్మ కాడైతే వదిలిపెట్టి వచ్చానండి, చిన్న అత్తల కాడైతే. ఇంకా ఏడుస్తా ఉందంట, ఫోన్ చేశారు. అంటే జస్ట్ వదిలిపెట్టి వచ్చాం, బావ ఒక్కడుంటే కాదు బుజ్జి, కాసేపు నువ్వు కాసేపు నేనని అమ్మటిని అయిపోయింది, తోడు ఉంటా ఉంటాం కదా అని చెప్పాడు. ఇటు గుంటపాలెం పైన అనమాట. నాలుగు ఎకరాలు ఇచ్చారు, పొద్దున ఒక రెండు ఎకరాలు, మొత్తం ఆరు ఎకరాలు అనమాట. ఇలా గిన్నెలు గడ్డి కోయటం యూజ్ అవ్వదు అనుకున్నది యూజ్ అయిందండి. అస్సలు అనుకోలేదు ఇంత యూజ్ అయ్యిద్ది అని చెప్పేసి. ఇంక ఈ డబ్బులు దేనికో దానికి, మందు కొట్టడానికి ఏటుకో వాటికి ఉంటాయిలే, మామూలుగా ఏదో ఒక వాటికి ఇవ్వచ్చులే అన్నట్టుగా నేను బావ అయితే వచ్చేసాము. మార్నింగ్ వచ్చేసి మోయలు టిఫిన్ చేశారు. మోయలే ఉప్మా తినరా అంట, అందుకని చెప్పేసి నేను ఇంకో ఉప్మా తినకుండా అన్నం వండేసుకొని అన్నం తినేసి చర్చికి వెళ్ళి వచ్చి అన్నం తిని అమ్ముద్దా మళ్ళీ చేనుకైతే వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతా ఉందండి. ఇంకా చిన్న అత్తలు మహేంద్రలు కూడా ఇంటికైతే వచ్చేసారనమాట. వాళ్ళేమో ఇంటి దగ్గర ఉన్నారు, అందుకని చెప్పేసి అమ్మమ్మ వాళ్ళు ఉన్నారని వాళ్ళందరూ వాళ్ళందరూ ఉన్నారని చెప్పేసి పిల్లల్ని ఇచ్చేసి వచ్చేసాను అనమాట. ఇంకా బుడ్డదేమో ఏడుస్తుంది ఏడుస్తా ఉందండి, అంటే కొత్త కదా వాళ్ళందరూ, అందుకని ఏడుస్తుందంట. ఫోన్ కూడా చేసేసారు. ఇంక చేసేది ఏం లేదు, ఇంకా కొంచెమే కాబట్టి ఉంది, ఇంకా వెళ్ళిపోవాలి. ఒకటి మూడు మళ్ళు నాలుగు మళ్ళు ఉన్నాయంట. ఇది కొంచెం అయిపోతే మాకు సరిపోయిద్దండి. ఇంకా ఈ విధంగా అయితే బావ అయితే చూసారు కదా, ఇంకా ఆ విధంగా గిన్నెలు చెక్కుతా ఉన్నాడు. ఇంకా అంటే గిన్నెల మీద గడ్డి అండి. ఇంకటైతే మామూలు చీమలు లేవండి అసలు, తెగ్గొడతనే కాలనిండా అన్ని అరచేమలు. అల్లడైతే పొట్టే ఉంది అల్లది కానొచ్చేది. చాలా జాగ్రత్త చేయాలండి. ఇప్పుడు బావకు రెండు పాములు పడ్డాయి అంట, పాము పిల్లలు. ఈ బావే కొట్టేసాడు. బా నాకైతే బో భయం అండి ఇట్టా గిన్నెల మీదకి రావాలంటే. బావి నేనున్నా కానీ నేనేం చేస్తారా అని చెప్పి తీసుకొచ్చాడు. చూద్దాం. ఉన్నాయండి, ఫోన్ చేశాడు. మేమేమో ఇట్ట సంగతి అన్నట్టు పనికి వచ్చేసామంటే నేను వచ్చాను అమ్మాయి అన్నాడు. అమ్మాయిని గుండెపాయలు వదిలిపెట్టాను చూడురా అన్నాను. అంటే అమ్మాయి కోసం కాయలు అవి వేసుకొచ్చాను అని అన్నాడు. అమ్మాయిని చూడు, మేము వచ్చేలేక మళ్ళీ ఇప్పుడు రావాలంటే లేట్ అయిద్ది, చాలా ఒక అరగంట పట్టిద్ది, ఒక గంట అరగంట పట్టిద్ది, నువ్వు వెళ్ళు అని చెప్పాము. సరే అన్నాడు.
బావేమో ఆడ గిన్నెలకు గడ్డి పోస్తా ఉన్నాడండి. అంటే సండే కూడా అంటే కాదు, జస్ట్ అవి కూడా దేనికోదు అనుకోండి, మామూలుగా చెప్పారు కదా అని. రేపటి నుంచి మాయ ఏమో వెళ్ళొద్దులే ఎందుకు మనకి అని మాయ అంటా ఉన్నాడు. చూద్దాం, ఇంటికాడ వరకే కదా నాన్న, రోజుకి ఇలా ఎకరం రెండు ఎకరాలు చేసుకుంటే కూలన్న వచ్చిద్దిలే అన్నట్టుగా ఉన్నాడు బాబు అయితే. ఆ బోర్ చెప్పాలనుకుంటా. బావా ఓయ్ బోరా సరేనండి. ఇంకా పెట్రోల్ అవన్నీ వాటికి కావాల్సిన కూడా మేము దగ్గర అవి వచ్చేసి అవి అనమాట వాటికి కావాల్సినవి. ఇదే ఇది వచ్చేసి వైర్ అండి, ఇదే కోసేది, ఇదే మనకు మెయిన్ గడ్డి కోయడానికి ఉండేది. అయిపోయినప్పుడల్లా ఈ రీల్ అనేది పెట్టుకోవాలి, అయిపోయినాక మళ్ళీ ఆర్డర్ చేసుకోవాలి, ఇది మనకి అవసరం కాబట్టి తెగుతూ ఉండిద్ది అండి ఇదైతే మాత్రం. ఇది వచ్చేసి కటింగ్ వేరు, దానికి సెట్ చేయడానికి కావాల్సింది. ఇది వచ్చేసి బోల్ట్లు అనమాట, ఏదన్నా అవసరం అయితే. ఇది వచ్చేసి పెట్రోల్ దీని నిండా తెచ్చుకున్నట్టున్నాడు, అంతా బాగా ఇది ఉంది పెట్రోల్ వచ్చేసి. ఇంకా పద్దాకలు అటు ఇటు ఏడ తిరుగుతాం అని చెప్పేసి మొత్తానికి అయితే ఒకసారి తెచ్చేసుకున్నాడు. ఇదండి చర్చికి అయితే వెళ్ళొచ్చి ఖాళీగా ఉండకుండా మేము ఈ విధంగా పని చేసుకుంటా ఉన్నాము. బావ కూడా ఇంకా అన్నం అయితే తిన్నాడు. బావేమో అత్తమ్మ వాళ్ళు అయితే వెళ్ళారండి. ఇంక మామూలుగా మేము ఉంటారులే సాయంత్రం చికెన్ తెచ్చుకోవచ్చు అత్తలు ఉన్నారులే అనుకున్నాం. కాకపోతే మాకు మూడేళ్ళు నష్టం అమ్మ, మేము పొలం పని మీద వచ్చాము, అసలు ఏం అవ్వలేదు మాకు, మళ్ళీ ఆడ మాట మాట పోద్ది అని అనుకుంటా వెళ్ళిపోయారండి. లేకపోతే ఈరోజు ఉండేవాళ్ళే. ఆ చిట్టుతల్లి అయితే మోయ కాడికి కొంచెం పోవడానికి సంకోచిస్తుంది, కానీ అత్తమ్మ అలవాటు అయ్యలేక అత్తమ్మ కాడ కూరగానే పోతా ఉంది. చాలా ఎంజాయ్ చేసింది బుడ్డిది అయితే. వాళ్ళు పోయేటప్పుడు అని మొహం పెట్టింది మూతి. వీడియో తీద్దాం కానీ నాకు మోయ అంటే భయం అండి కొంచెం, అందుకే నేను అసలు వీడియో తీయనమాట, నాకు అంత ఉండిద్ది. ఇదంతా నేను రాకముందు బాగా చెక్కిన ఇది ఆ మడి ఇది ఈ దీని బట్టి బాగా వచ్చే నేను వచ్చేటప్పుడు అసలు పాము ఉందండి వాము పాము అంటే నాకు బో భయం, పాములు అంటే నాకు చాలా భయం. బావ అయితే వాటి తీగతో చంపగలడు, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నాకు అంత అసలు బో భయం అండి. అందుకే నేను అట్లా వెళ్ళను. నా చిట్టి తల్లి ఏమో ఏడుస్తుందంటే మా అన్నయ్య ఏమో కాయలు తీసుకొచ్చి రా అమ్మ అంటున్నాడు. మాది ఏడే కదా ఎప్పుడన్నా బావచ్చులే అని చెప్పేసి నేను అన్నాను. ముందు పని అవ్వాలండి, పని ఒప్పుకున్నప్పుడు మనం అరవో భారమో ఎంత కష్టమైనా కానీ మనం ముందు ఈ పని చేసేస్తే సగం వంతు మనకు పోద్ది. ఆ ఎల్ షేప్ అల్లాడి దాకా పోవాలనుకుంటా. చూద్దాం ఎంతసేపు పట్టిద్దో. అల్లడుగండి బావ పాపం ఉదయం నుంచి తీరకలేదులేండి బావకి, బావ పని సరిపోతుంది. నేను ప్రార్థనకి వెళ్ళినప్పుడు ఉదయాన్నే ఎనిమిదింటికో ఏడింటికో వెళ్ళాడు. మళ్ళీ ఉదయం మార్నింగ్ టిఫిన్ అయితే ఏడే టిఫిన్ చేసాడు అనమాట. టిఫిన్ ఏడే టిఫిన్ చేసి ఏడే వాటర్ తాగి మళ్ళీ ఏడే పని చేసాడు. మళ్ళీ మా ఇప్పుడు అన్నానికి వచ్చేసి అన్నం అన్నానికి వచ్చేసి మళ్ళీ వచ్చేసాడు అనమాట. ఇట్లా అన్నం తినకుండా అయితే మనం చేయలేం కదండి. మనం కష్టపడేదే మన కోసం కదా. మనం బా ఎంత మనం ఎంత తిని అంత ఆరోగ్యంగా ఉంటే అంత పని చేయగలము. ఇప్పుడు ఈ పని అంతా చేసుకొని ఇంటికి పోయి నా చిట్టి తల్లి ఎట్లా ఉందో ఏమో చూసుకొని ఇంక ఇంట్లోకి సరుకులు అయితే తెచ్చేసేసుకోవాలి. ఇంకా కందిపప్పు అసమంటి ఉంటాయి కదా, ఎప్పటికప్పుడు తెచ్చుకుంటే రేట్ ఎక్కువ అవుతుందండి. మనం అన్నీ ఒకసారిగా సరిపడా తెచ్చేసుకోవాలి. ఇంకా ఇట్లు పెట్టి ఏదన్నా సంథింగ్ ఈ డబ్బులైనా ఒక పక్కన పెట్టాలండి. దీనికి వచ్చినాయి అంటే ఈ మిషన్ మేము అనుకున్నాం దేనికి రాదేమో దేనికి పనికి రాదేమో అనుకున్నాం, కానీ ఇప్పుడు అదే యూజ్ అవుతా ఉంది అన్నిటికీ. చూసారు కదా అంతా కొంగలు వచ్చేసి ఆ విధంగా వాళ్ళకి నాటు ఎత్తు. సరేనండి, అనుకోవచ్చు సండే కూడా పని ఉందని మనం పని చేసుకుంటున్నాం. మా కష్టానికి మేము వేసిన పొలానికి మాకు దేవుడు అంటే ఎసమెంట్ ప్రతిఫలం ఇస్తాడేమో కానీ అసలు చాలా కష్టపడుతున్నాము. ఈ ఏడాదైనా మమ్మల్ని గట్టెక్కిస్తాడని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు కూడా మా కష్టానికి ఒక చిన్న లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంటే మామూలుగా ప్లేయర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, చాలా మంది ప్లే చేస్తారు కదా, మా గురించి కూడా ప్లేయర్ చేయండి. అంటే మేము చాలా కష్టపడి మా కూతురు కోసమేనండి ఏది చేసినా కానీ ముందుండే ఫ్యూచర్ అయినా నా మా కూతురు కూడా కష్టపడకుండా, అంటే కష్టపడాలి కాకపోతే అంత కాకుండా మామూలుగా కష్టం విలువ తెలియాలి, అంతా చేయాలి. కాబట్టి ముందుండే రోజులైనా మా కూతురు ఫ్యూచర్ కోసమైనా దేనికోసమైనా కానీ మేము కష్టపడేది. మాలాగా మా కూతురు ఉండకూడదు, బాగా చదువుకోవాలి నా ఆశతో బాగా ఇప్పుడు మేము ఇదంతా కష్టపడుతుంది, లేకపోతే మాకు అంత ఉండేది కాదండి. సరేనా, మీరు మమ్మల్ని మా గురించి కూడా ఎంతో కొంత ప్రార్థన చేస్తూ మా చిన్న కష్టానికి దేవుని కోరుకోండి. సరేనా, మీరు చేసేది ఏంటంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్. సరేనండి. ఇంకా బావ అయితే ఏడదాకా అయిందో వెళ్ళి చూసొద్దాం గిన్నె మీద పోయి.
దేవుడు స్వామి, అసలు చీమలు మామూలుగా లేవండి, లడ్డు లడ్డు చీమలు ఎర్రే, వీటికంటే పెద్ద చీమలు. ఏ అవపడుతున్నాయా? This one చీమ. అబ్బా అబ్బో నాటేస్తారేమో ఇవన్నీ మాగాళ్ళు. ఇంటికి వెళ్తే
సో అయితే ఇలాంటి పెళ్ళం ఒకటి ఉంటే చాలు, ఇంకో మగ మనిషి అవసరం లేదు మనకైతే. ఈ పిల్ల అయితే నా నేను ఎంత పని చేస్తానో నాతో సమానంగా చేసిద్ది, అటు ఇటుగా అటు ఇటుగా కాదు నాతో ఖచ్చితంగా చేసిద్ది, పందానిగా చేసిద్ది అమ్మాయి. అది ఎంత పట్టుదల అంటే అంత పట్టుదల, పని మీద బో రంబినిద్ది. కానీ అయితే వీళ్ళ అమ్మాయి అసలు ఏం పని నేర్పిదు. పని నేర్పియక అంటే ఇప్పుడు ఉండి ఉండగా ఇప్పుడు పనికి రాగానే ఒళ్ళు నొప్పులని అదని అంటూ ఉండిద్ది. అంటే ఒకప్పుడు ఒక ఆడపిల్లగా పుట్టినప్పుడు అన్నిట్లో అణిగిమణిగి అన్నిటిని అంటే కొట్టిన పిండి అలా అయిపోవాలి అన్నిట్లో, ఏ పని విషయంలో కానీ, ఇంటి విషయంలో కానీ, వంట విషయంలో కానీ, ఏ విషయంలో కానీ తగ్గేది లేనట్టు ఉండాలి. అలాంటి పెళ్ళం అయితే నాకు దొరికింది. ఇదే నా పెళ్ళం బుజ్జి.
గిన్నెల మీద గడ్డి కోస్తూ ఉంటే ఇలా గిన్నెల మీద నుంచి పోయి ఇట్లా కూడా ఉంటాయి అనమాట. చూసారు కదండి ఇంకే విధంగా కానొస్తుంది. అది వచ్చేసి పాము అనమాట. ఇంకా మనం పోయిన పని చేసేసుకోవాలండి, ఏమున్నా లేకపోయినా కానీ అంత ధైర్యంతో వెళ్ళి చేసుకోవాలి పని. సరేనండి, ఇంకా అయితే ఈ నేను సగం అయితే చెక్కేసాను. ఇంకా అసలు చీమలు అయితే మామూలుగా లేవండి. ఇంకా బావతో పాటు నేనన్నా బావ ఏం కాదు ఏమన్నా కానీ పర్లేదు ఇది వైనం చేసి వెళ్దామంటే, బుజ్జి కాలుకి లావు లావు గొర్రెలు వస్తే అంత చిలబుట్టిద్ది, ఇంక నువ్వు చేసావు కదా అన్నాడు. బావేమో ఇంకా అంటాడు నువ్వు కూడా నాతో పాటు చేయగలుగుతున్నావు అన్నాడు. కాకపోతే నన్ను చిన్నప్పుడు మమ్మల్ని ఒక్క పని కూడా చేయనీయకుండా పెంచారనమాట. అంటే తిన్న పని కూడా దీన్ని, ఎందుకంటే నేనేనండి మా మూడిళ్ళ మీద ఆడపిల్లని అనమాట. మిగతా మా మేనత్తలు అందరూ పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు, ఇంక తర్వాత నేనేనండి. మా బాబాయికి ఏమో మొన్న చిన్న మొన్న రీసెంట్గా ఒక అమ్మాయి పుట్టింది. మా చిన్నమ్మలకి వాళ్ళందరికీ అబ్బాయిలే, పెద్దదాన్ని వచ్చేసి నేనే అండి. ఇంక నన్ను అంత బాగా చూసుకున్నారనమాట మా అమ్మ వాళ్ళు. ఇంక బావకి ఏంటంటే పెళ్ళైన కొత్తలో నాకు అసలు ఏం చేత అయ్యే కావు. ఒక్కోటి ఒక్కోటి నేర్చుకున్నానండి. బావ చేస్తుంటే బావ నాకు బావకి పందెం పెడతాడు అనమాట. నువ్వు గెలుస్తావా నేను గెలుస్తాను అన్నట్టుగా పందెం పెడితే నాకు వచ్చి పనిని కూడా రాని పనిని కూడా బావని చూసి నేర్చుకొని బావతో పాటు పనిచేసేదాన్ని. అదేనండి బావ అంటున్నాడు. ఇంకా ఈ విధంగా బావకి నేను కూడా ఒక సాయంగా ఉండాలని అయితే అనుకుంటున్నాను. అమ్మాయినేమో చిన్నత్తోళ్ళు వచ్చారని చెప్పేసి చిన్నమామయ్య వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి వచ్చేసాం, అమ్మమ్మ వాళ్ళు ఉన్నారని చెప్పేసి. ఇంకా అమ్మాయి ఏమో ఇంకా కాసేపు ఉంటే వెళ్ళిపోతామండి, బాగా వెళ్దాం అంటున్నాడు కదా. ఆడికి వెళ్ళిన తర్వాత మీకు ఏ మా చిట్టి తల్లి ఏ విధంగా చూపిస్తాను. ఏడ్చిద్దండి నేను లేకపోతే నా చిట్టి తల్లి. మేము ఎంతో కష్టపడుతున్నాం దేవుడా, మాకంటూ ఒక కష్టపడే అంటే ముందు రోజుల్లో కష్టం లేకుండా మరీ అంత కష్టం లేకుండా ఉండేటట్టు చేయమని కోరుకుంటానండి. నా కూతురు కూడా మాలా కష్టాలు పడకూడదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.